ఓం నమో వెంకటేశాయ. దసరా నవరాత్రుల శుభ సందర్భంలో అనంతపురంలో వెలిసిన శ్రీనివాస్ నగర్ వెంకటరమణ స్వామి దేవాలయం నందు శ్రీ గోవింద భజన మండలి వారి ఆధ్వర్యంలో సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల వరకు భజనా కార్యక్రమం మరియు పల్లకీ సేవ మరియు మహా మంగళారతి. తదుపరి కమిటీ సభ్యులు గోవింద భజన మండలి కమిటీ సభ్యులందరికీ వెంకటరమణ స్వామి దేవాలయం కమిటీ సభ్యులు సన్మానం చేయడం సంతోషంగా ఉంది. ఇలాగే ప్రతి ఒక్క దేవాలయంలో కూడా గోవింద భజనలు జరగాలని శుభ సంకల్పంతో కమిటీ సభ్యులందరూ కోరుకుంటున్నారు. కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని ఇంటింటా ప్రతి ఇంటా గోవింద భజనలు కూడా ప్రతి శనివారం నిర్విరామంగా జరుగుతున్న విషయం మనకి తెలిసిందేది. భజన కొరకు కమిటీ సభ్యుల్ని సంప్రదించడంగా కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపదముక్కులవాడ అనాథ రక్షక గోవింద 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 గోవింద.
నారాయణ నారాయణ కేశవ మాధవ నారాయణ.
ఇక్కడ ఇస్తున్నారు.
కరిమురతి నీవు పరుగిడరావా, కరుణతో మమ్ము బ్రోవగరావా. కమల నయన కారుణ్యధామ, కమల నయన కారుణ్యధామ, నారాయణ శ్రీమన్నారాయణ, నారాయణ సత్యనారాయణ, నారాయణ లక్ష్మీ నారాయణ, నారాయణ పారాయణ
నారాయణ వేద పారాయణ
కేశవ మాధవ నారాయణ.
కేశవ మాధవ నారాయణ.
త్రేతాయుగమున శ్రీరాముడవై,
త్రేతాయుగమున శ్రీరాముడవై,
ద్వాపరమందున గోపాలుడవై,
ద్వాపరమందున గోపాలుడవై,
ఈ కలియుగమున గోవింద.
స్వరూపిణి దుర్గా భవాని, మాత స్వరూపిణి దుర్గా భవాని, మాత స్వరూపిణి దుర్గా భవాని, మాత స్వరూపిణి దుర్గా భవాని, అఖిలాండేశ్వరి జయ జగజనని, అఖిలాండేశ్వరి జయ జగజనని, అఖిలాండేశ్వరి జయ జగజనని, అఖిలాండేశ్వరి జయ జగజనని, అభయ ప్రదాయిని ఆనందదాయిని, అభయ ప్రదాయిని ఆనందదాయిని, అభయ ప్రదాయిని ఆనందదాయిని, అభయ ప్రదాయిని ఆనందదాయిని, మంగళకారిణి ముక్తి ప్రదాయిని, మంగళకారిణి ముక్తి ప్రదాయిని, మంగళకారిణి ముక్తి ప్రదాయిని, మంగళకారిణి ముక్తి ప్రదాయిని, రాజరాజేశ్వరి జగన్మోహిని, రాజరాజేశ్వరి జగన్మోహిని, జగదంబే మంగళకారిణి, జగదంబే మంగళకారిణి, రాజరాజేశ్వరి జగన్మోహిని, రాజరాజేశ్వరి జగన్మోహిని, జగదోద్ధారిణి విఘ్న వినాశిని, జగదోద్ధారిణి విఘ్న వినాశిని, జగదోద్ధారిణి విఘ్న వినాశిని, జగదోద్ధారిణి విఘ్న వినాశిని, చిరసుఖదాయిని మాతా జనని, చిరముఖదాయిని మాతా జనని, చిరసుఖదాయిని మాతా జనని, సుఖదాయిని మాతా జనని, గోవింద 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 తిరుమల వాస గోవింద ఏకాంత వాసుడా గోవింద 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 సుప్రభాత సేవా గోవింద తోమాల సేవా గోవింద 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 గోవింద. గోవింద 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 గోవింద. గోవింద గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. మాతా జగజనని
వాసవి మాతా జగజ్జనని
వాసవి మాతా జగజనని
వీణా
గౌరీ మాతా
అంబే భవానీ లక్ష్మీ మాతా
అంబే భవానీ లక్ష్మీ మాతా
అంబే భవానీ లక్ష్మీ మాతా
అంబే భవానీ లక్ష్మీ మాతా
వాసవి మాతా జగజ్జనని
వాసవి మాతా జగజనని
వాసవి మాతా జగజ్జనని.
వాసవి నారాయణ జయ జయ విఠల
గోవింద విఠల రఘుమాయి విఠల,
గోవింద విఠల రఘుమాయి విఠల
గోవింద విఠల రఘుమాయి విఠల,
గోవింద విఠల రఘుమాయి విఠల
గోపాల విఠల పాండురంగ విఠల,
గోపాల విఠల పాండురంగ విఠల
గోపాల విఠల పాండురంగ విఠల,
గోపాల విఠల పాండురంగ విఠల
శ్రీరంగ విఠల రంగ రంగ విఠల,
గోవింద విఠల రంగ రంగ విఠల
శ్రీరంగ విఠల రంగ రంగ విఠల,
హరి రంగ విఠల రంగ రంగ విఠల.
బోలో నారాయణ.
నారాయణ జయ జయ విఠల. ఏడుకొండలవాడ అమ్మా అమ్మని నోరారా అమ్మను తలచుడు మనసారా.
అమ్మ అమ్మని నోరారా అమ్మను తలచుడు మనసారా.
అమ్మా అమ్మని నోరారా అమ్మను తలచుడు మనసారా.
అమ్మ నామమే పరమానందము,
అమ్మ నామమే పరమానందము,
అమ్మ గీతమే బ్రహ్మానందము,
అమ్మ గీతమే బ్రహ్మానందము.
అమ్మ నామమే పరమానందము,
అమ్మ నామమే పర అమ్మ అమ్మని నోరారా మమ్మను తలచుడు మనసారా.
అమ్మ నామమే పరమానందము,
అమ్మ నామమే ఆనందము.
అమ్మ గీతమే బ్రహ్మానందము.
అమ్మ గీతమే బ్రహ్మానందము.
అమ్మ అమ్మని నోరారా, అమ్మను తలచుడు మనసారా.
అమ్మ అమ్మని నోరారా కరుణ గోపుమా.
జగదీశ్వరి పరమేశ్వరి జై భవానీ.
జగదీశ్వరి పరమేశ్వరి జై భవానీ.
జగదీశ్వరి పరమేశ్వరి జై భవానీ.
జగదీశ్వరి పరమేశ్వరి జై భవానీ.
ఇలలోన వెలసిన వాసవాంబ,
అయలోన వెలసిన వాసవాంబ,
కరుణించి కాపాడు కన్యకాంబ.
కరుణించి కాపాడు కన్యకాంబ.
ముగ్గురమ్మలా మూలపుటమ్మ,
ముగ్గురమ్మల మూలపుటమ్మ,
ముగ్గురమ్మలా మూలపుటమ్మ.
ముగ్గురమ్మల మూలపుటమ్మ.
శ్రీ శారద శ్రీ గౌరీ మహాలక్ష్మి,
శ్రీ శారద శ్రీ గౌరీ మహాలక్ష్మి వాసవాంబ,
శ్రీ శారద కరుణించి కాపాడు కన్యకాంబ,
కరుణించి కాపాడు కన్యకాంబ.
కరుణించి కాపాడు కన్యకాంబ.
కరుణించి కాపాడు కన్యకాంబ.
శరణు వేడితి కరుణ చూపుమా.
జై భక్త వత్సల త్రిభువన పాల,
జై భక్తవత్సల త్రిభువన పాల.
జై భక్త వత్సల త్రిభువన పాల.
జై భక్తవత్సల త్రిభువన పాల.
కౌసల్య సుప్రజా రామచంద్ర.
కౌసల్య సుప్రజా రామచంద్ర.
భజన దేవమో ఓ గణపతి దేవా,
భజన చేతుమో ఓ గణపతి దేవా.
ఏకదంత స్వామి పార్వతి పుత్ర.
ఏకదంత స్వామి పార్వతి పుత్ర.
పళనివాస ఓ షణ్ముఖనాథ.
పళనివాస ఓ షణ్ముఖనాథ.
శంభో శంభో శంకర హర హర మురగా.
శంభో శంకర హర హర మురుగా.
విజయవాడలో శ్రీ కనక దుర్గవే,
విజయవాడలో శ్రీ కనక దుర్గవే,
మంజులా వాసిని జై భవానీ,
మంజులా వాహిని జై భవానీ,
నందనందన ఓ నవనిత చోరా,
నందనందన ఓ నవనిత చోరా,
పాండురంగరావ వామన రూపా,
పాండురంగరావ వామన రూపా,
అంజని పుత్ర శ్రీ ఆంజనేయ,
అంజని పుత్ర ఓ ఆంజనేయ,
శ్రీరామదూత ఓ హనుమంత.
శ్రీరామదూత ఓ హనుమంత.
సద్గురు.
మాతా
అమ్మ మాయమ్మ వాసవి మాత,
అమ్మ మాయమ్మ వాసవి మాత,
ఆదరించు తల్లివే వాసవి మాత,
ఆదరించు తల్లివే వాసవి మాత,
అభయమొసగు తల్లివే వాసవి మాత,
అభయమసగు తల్లివే వాసవి మాత,
ఆదరించు తల్లివే వాసవి మాత,
ఆదరించు తల్లివే వాసవి మాత,
అభయమొసగు తల్లివే వాసవి మాత,
అభయమసగు తల్లివే వాసవి మాత,
ఆది పరాశక్తివే వాసవి మాత.
ఆది పరాశక్తివే వాసవి మా
జనార్దన హరే వాసుదేవ జనార్దన
హరే మాధవ
మధుసూదన హరే మాధవ, శ్రీ వాసుదేవ జనార్దన,
శ్రీ వాసుదేవ జనార్దన,
హరే వాసుదేవ జనార్దన,
శ్రీ వాసుదేవ జనార్దన,
హరే వాసుదేవ జనార్దన,
హే వాసుదేవ జనార్దన,
హరే కేశవ నారాయణ,
హరి కేశవ హరే కేశవ నంద మనమోహన
శ్రీ హరి గోవింద మనమోహన
శ్రీ హరి గోవింద మనమోహన
శ్రీ హరి గోవింద మనమోహన
జనార్దన జగత్పాలన
జనార్దన జగత్పాలన
జనార్దన జగత్పాలన
జనార్దన జగత్పాలన
దీనాభన దుఃఖభంజన
శ్రీరామన సుఖభంజన
అరవిందలోచన ఆనందలాల
అరవిందలో
ఆనందలాల
అరవిందలోచన ఆనందలాల
శ్రీ వాసుదేవ జనార్దన
శ్రీ వాసుదేవ జనార్దన
హరే వాసుదేవ జనార్దన
శ్రీ వాసుదేవ జనార్దన
మధుసూదన హరే మాధవ
మధుసూదన హరే మాధవ మధుసూదన హరే మాధవ
శ్రీ వాసుదేవ జనార్దన
శ్రీ వాసుదేవ జనార్దన
హరే వాసుదేవ జనార్దన
హరే వాసుదేవ జనార్దన
హరే కేశవ నారాయణ
హరి కేశవ నారాయణ
శ్రీ హరి గోవింద మనమోహన
శ్రీ హరి గోవింద మనమోహన
జనార్దన జగత్పాలన
జనార్దన జగత్పాలన
దీనావన దుఃఖభంజన ఆనందలాల
అరవిందలోచన ఆనందలాల
అరవిందలోచన ఆనందలాల
అరవిందలోచన ఆనందలాల
శ్రీ వాసుదేవ జనార్దన
శ్రీ వాసుదేవ జనార్దన
హరే వాసుదేవ జనార్దన
హరే వాసుదేవ జనార్దన శ్రీ రమణ గోవింద జయ జయ శ్రీ రమణ.
గోవింద జయ శ్రీ రమణ గంగాధర పన్నగ భూషణ గంగాధర పన్నగ భూషణ గంగాధర పన్నగ భూషణ గంగాధర పన్నగ భూషణ శ్రీనిలయ హరి కౌస్తుభారి శ్రీనిలయ హరి కౌస్తుభారి శ్రీనిలయ హరి కౌస్తుభారి శ్రీనిలయ హరి కౌస్తుభారి హరిహర రూప శ్రీ వెంకటేశ హరిహర రూప శ్రీ వెంకటేశ హరిహర రూప శ్రీ వెంకటేశ హరిహర రూప శ్రీ వెంకటేశ తిరుమలేశ రమణ గోవింద.
సంవత్సరో విషోవర్ణైః నిత్యాస్తేన జరాస్తవ సుబ్రహ్మణ్యాగం సుబ్రహ్మణ్యాగం సుబ్రహ్మణ్యాం ఇంద్రాగచ్చ హరివ ఆగచ్చ మేధాతిథేః వేదామృతేనామృతాంబరీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః ఇది వేదోక్తమంత్రపుష్పం సమర్పయామి.
సత్య వరుస సత్య వరుసగా పోదు, మధ్యలో పోతారు. ఈ నుంచి ఇంకా ప్లీజ్.
వరుసగా పోండి, మిస్ అవుతారు. వరుసగా పోండి, ఆర్డర్లో పోండి.
ఈ భజన మండలికి ఆలయ కమిటీ తరఫున మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతున్నామండి. Thank you very much.
అట్లా అంతా ఉండండి ఒక్క నిమిషం. అందరూ
కృష్ణమూర్తి అన్న, మీరు నిలబడు.
అందరూ ఉండండి గోవిందా. అట్లా ఉండండి గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ, ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవిందా, గట్టిగా గోవిందా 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 గోవిందా.